మెగా మేనల్లుడిగా పలు చిత్రాల్లో చైల్డ్ ఆర్టిస్టుగా నటించాడు పంజా వైష్ణవ్ తేజ్. హీరోగా నటించిన తొలి చిత్రం ఉప్పెనతో 100 కోట్ల క్లబ్లోకి చేరి రికార్డు సృష్టించాడు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఏ డెబ్యూ హీరోకి దక్కని అరుదైన రికార్డు ఇది. దాంతో అతని నెక్స్ట్ ప్రాజెక్టుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అలా హై ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజైన వైష్ణవ్ రెండో చిత్రం కొండపొలం బాక్సాఫీస్ వసూళ్లలో సత్తా చాటలేక డిజాస్టర్గా మిగిలింది. ఉవ్వెత్తున ఎగిసిన వైష్ణవ్ సినీ కెరీర్ గ్రాఫ్ కుప్పకూలిపోయింది. చక్కని రూపం, హావభావాలు పలికే విశాల నేత్రాలు, నటనలో is Vaishnav తేజ్కి వరాలు. పర్ఫెక్ట్ కమర్షియల్ కథల్ని ఎంచుకుంటే బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకునే సత్తా ఉన్న హీరో. వైష్ణవ్ తేజ్ నుంచి వస్తున్న మూడవ చిత్రం అంగరంగ వైభవంగా. రొమాంటిక్ బ్యూటీ కేతికా శర్మ ఈ చిత్రంలో వైష్ణవ్తో రొమాన్స్ చేయనుంది. ఇద్దరూ మెడికల్ స్టూడెంట్స్ గా కనిపించనున్నారు. ఇప్పటికే షూటింగ్ పూర్తయిన ఈ చిత్రం త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రం కూడా ఫ్లాప్ అయితే వైష్ణవ్ కెరీర్ నెమ్మదించటం ఖాయం. ఈ చిత్రం హిట్ అయితే స్టార్ ప్రొడ్యూసర్స్, స్టార్ డైరెక్టర్స్ తో వైష్ణవ్ చిత్రాలు లైనప్ అవుతాయి. మార్కెట్ పెరగడంతో స్టార్ హీరోగా వైష్ణవ్ వైభవం ఖాయమంటున్నారు విశ్లేషకులు.